పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ ఈదుల చెరువు ఎఫ్టీఎల్ సంస్థలో తలపెట్టిన సివెజ్ ట్రీట్‌మెంట్ ప్లాంట్ ఏర్పాటును రద్దు చేయాలని కాలనీవాసులు ధర్నా చేపట్టారు. ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో పోలీసులు నిరసనకారులను అరెస్ట్ చేసి అబ్దుల్లాపూర్ మెట్ పిఎస్లకు తరలించారు. గత ప్రభుత్వంతో రద్దు చేసిన సివెజ్ ట్రీట్‌మెంట్ ప్లాంట్ ఏర్పాట్లను ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటు చేయడం బాధాకరమని స్థానిక కాలనీ వాసులు వాపోతున్నారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఏర్పాటు చేయవలసిన సివెజ్ ట్రీట్‌మెంట్ ప్లాంట్ను జనావాసాల మధ్య ఏర్పాటు చేయడం హానికరమన్నారు.
పెద్దంబర్పేట గ్రామస్తులందరూ విన్నవించుకునేది ఏమనగా, పెద్దంబర్పేటలో మా 132 ఎకరాల ఈదుల చెరువులో ఇల్లీగల్ గా ఎస్టీపీ ప్రాజెక్టు స్టార్ట్ చేశారు. మనకు వారం కింద తెలిసింది, మేము దాన్ని అడ్డుకోవడం జరిగింది. దీని సందర్భంలో మేము ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ అందరిలా కంప్లైంట్ ఇచ్చినాము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎంపీ గారు కూడా మాట్లాడారు. ఇంత చేసినాక కూడా వాళ్ళ అర్ధాంతరాన్ని 10 రోజులు ఆపినట్టు ఆపారు. దీన్ని మేము అనుకున్నాం, అందరం సంతోషించాము, ఇది ఎక్కడో వేరే సైడ్ పోతారు. ఎస్టీపీలకు మేము వ్యతిరేకంగా అది ఇప్పుడు చెప్తున్నాం, మళ్ళీ చెప్తాం. మేమేమంటున్నాం, ఇళ్ళ జనవాసాల మధ్యలో అది కూడా ఇది చెరువులో ఎఫ్టీఎల్లో కట్టడం అది అన్యాయము. ఇది దయచేసి దీన్ని ఎక్కడైనా వేరే ప్లేస్కి తరలించాలని ముఖ్యమంత్రి గారికి, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ అందరికీ చాలా మేము శాంతియుతంగా వేడుకుంటున్నాం. దయచేసి ఎఫ్టీఎల్ని వేరే జాగాకి తరలించాలని మా కోరిక.
ఎంచుకునేది ఒకటే, మా పెద్దంబర్పేట గ్రామంలో మా రైతులు కానీ, ప్రజలు కానీ, కాలనీ వాసులు కానీ చాలా నష్టం అవుతుందన్న ఈ ఎస్టీపీ వల్ల. అది గవర్నమెంట్ సర్వే నెంబర్లో పెట్టడం కూడా 100% నామ్స్ ప్రకారం తప్పు, ఎఫ్టీఎల్లో ఉన్నది. కావున దయచేసి మా అందరూ దయతలిసి మేము కాంగ్రెస్ కట్టుబడి పనిచేసిన కార్యకర్తలము. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అన్ని పార్టీలు కూడా అందరూ పనిచేసి మన ప్రజాపాలన మంచిగా ఉండాలి, ప్రజాపాలన మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అన్న మీకు విన్నవించేది ఒకటే, ఆ ఎస్టీపీని అక్కడికి తరలించమని కోరుచున్నాం.